ఈ చలికాలంలో సాయంత్రం టీ తాగుతూ కారం కారంగా ఈ స్నాక్స్ తినండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈజీగా అయిపోవాలి, త్వరగా చెయ్యాలి, పిల్లలు ఇష్టంగా తినాలి అంటే కనుక, అదేవిధంగా టీ టైం స్నాక్స్గా యూజ్ అవ్వాలి అంటే కనుక నేను ఇప్పుడు చెప్పేటువంటి vellulli karam borugulu ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ vellulli karam borugulu కోసం ఏమేమి కావాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం రండి. vellulli karam borugulu తయారు చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవండి. అవి ఏంటో ఇప్పుడు నేను చెప్తాను రండి. vellulli karam borugulu కోసం ఒక చిన్న కప్పు సైజు పల్లీలు, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, చిన్న కప్పు సైజు పల్లీలు. అదేవిధంగా అదే కప్పు సైజుతో అరకప్పు పుట్నాల పప్పు, ఇక కచ్చా పచ్చాగా దంచినటువంటి ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కారం, ఉప్పు, పసుపు, అదేవిధంగా చీల్చినటువంటి కట్ చేసి చీల్చినటువంటి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఎండు మిరపకాయలు తుంచి పెట్టుకోవాలి, ఒక గుప్పెడు కరివేపాకు. అదేవిధంగా ఇంతకు ముందు చూపించినవి కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఇవేమి కచ్చా పచ్చాగా దంచలేదు. ఈ వెల్లుల్లి రెబ్బలు అయితే కనుక నార్మల్గానే ఒలిసి పెట్టాను. ఈ కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలేమో పోపులో వేసుకుంటాము, ఈ వెల్లుల్లి రెబ్బలేమో కారంలో వేసుకుంటాము. అందుకోసం అని చెప్పేసి నేను రెండు రెండు రకాలుగా మీకు వెల్లుల్లి రెబ్బల్ని చూపిస్తున్నాను. ఇలా మీరు నేను ముందుగానే ఇలా ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్స్ అనేవి ఎందుకు చూపిస్తున్నానంటే, మనం ముందుగానే వంట చేయడానికి ముందుగానే మనకు కావలసిన పదార్థాలన్నీ కూడా పక్కన పెట్టుకుంటే వంట అనేది ఈజీగా అయిపోతుంది. అందుకోసం అదేవిధంగా మనం బొరుగులుని వే vellulli karam borugulu చేస్తున్నాం కాబట్టి నేను ఈ కప్పు సైజులో మీకు ఇక్కడ చూపించాను కదా, ఆ కప్పు సైజులో బొరుగులను అయితే తీసుకున్నాను. కొంతమంది వీటిని బొరుగులు అంటారు, కొందరు మరమరాలు అంటారు, ఇక రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారండి. ఇవన్నీ కూడా మనకిప్పుడు కావాలి. ఈ కప్పు సైజుకి ఈ ఏదైతే ఈ బౌల్ ఉందో ఈ బౌల్ సైజు మరమరాలు చేసుకోవడానికి ఇప్పుడు నేను చూసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ సరిపోతాయి. ఇక vellulli karam బొరుగుల్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక చిన్న రోల్ తీసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర రోలు లేకపోతే మిక్సీ గిన్నె అయినా పర్లేదు. నా దగ్గర ఈ చిన్న రోల్ ఉంది. ఈ చిన్న రోల్లో నేను ఒక స్పూన్ కారం వేశాను. మీరు కారం తినగలిగితే ఒక స్పూన్ వేసుకోండి, లేదు కారం తక్కువగా తినగలరంటే హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. ఎందుకంటే పిల్లలు కారాన్ని ఎక్కువగా తినలేరు కాబట్టి అర టీ స్పూన్ కారం అయితే సరిపోతుంది. మేము ఇక్కడ కొంచెం స్పైసీ తింటాం కాబట్టి నేను ఇక్కడ ఒక టీ స్పూన్ కారం అయితే వేశాను. ఎవరి స్పైసీ లెవెల్ని బట్టి వాళ్ళు కారం వేసేసుకోండి. ఆ కప్పుకైతే కనుక హాఫ్ టీ స్పూన్ కారం అయినా వేసుకోవచ్చు మీరు. ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ ఎక్కువ దంచాల్సిన అవసరం లేదు, కారంలోనే ఈ వెల్లుల్లి రెబ్బలు అనేవి దంచితే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర రోల్ లేనట్లయితే కనుక మిక్సీలో అయినా సరే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడే సాల్ట్ వేసుకొనైనా దంచుకోవచ్చు. నేను ఇక్కడైతే సాల్ట్ ఏం వేయలేదు, కారం చిన్నులపాయలను మాత్రమే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కచ్చాపచ్చాగా దంచుకున్నాను. ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి కారం వెల్లుల్లి రెబ్బల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. కొంచెం పెద్ద సైజు కడాయి అయితే బాగుంటుంది, ఎందుకంటే అన్నీ మిక్స్ అవ్వాలి కాబట్టి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి ఒక కప్పు పల్లీలని వేయించాలి. ఈ ఈ స్టవ్ అనేది మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంచితే కనుక మనం వేయించేటువంటి ఏవైతే పదార్థాలు ఉన్నాయో అవన్నీ మాడిపోతాయి. లో ఫ్లేమ్లోనే ఉంచి పల్లీలు వేయించాలి. ఒక కప్పు పల్లీలు వేసాను, అవి వేయించాలి. అదేవిధంగా పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే నేను ప కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకున్న ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇందులోనే చీల్చినటువంటి నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి పచ్చిమిరపకాయలు, పల్లీలు, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు వేసాను కదా, కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఈ మొత్తాన్ని కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. పల్లీలు అనేవి ఒక ఎయిటీ పర్సెంట్ వేగితే సరిపోయి సరిపోతుంది. ఎయిటీ పర్సెంట్ పల్లీలు వేగిన తర్వాత ఇందులోనే రెండు మూడు ఎండుమిరపకాయలని కూడా తుంచి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే వెంటనే ఒక పావు కప్పు పుట్నాల పప్పు కూడా వే అరకప్పు సారీ అరకప్పు పుట్నాల పప్పు కూడా వేసి వేసి వేయించుకోవాలి. చివరిగా ఒక గుప్పెడు కరివేపాకు వేసి వే వేయించుకోవాలి. కరివేపాకు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకవేళ నేను ఇక్కడ అరకప్పు పుట్నాల పప్పు వేసాను, అరకప్పు వద్దనుకుంటే పుట్నాల పప్పు మీరు తగ్గించి పావు పావు కప్పు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు కూడా మనం తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. వేసి ఇవన్నీ ఆల్రెడీ వేగిని వేగనివ్వాలి. ఒక రెండు మూడు నిమిషాలు మొత్తాన్ని కూడా వేగనివ్వాలి. పుట్నాల పప్పు కూడా కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం గ్రైండ్ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి వెల్లుల్లి కారాన్ని ఇందులో కలపాలి. నేను ఇంతకు ముందు మీకు చెప్పడం మర్చిపోయాను, పసుపు వేసిన తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా చూసి వేసుకోవాలి. ఆల్రెడీ మరమరాల్లో ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి ఉప్పు కూడా చూసి వేసుకోండి. మళ్ళీ ఉప్పు ఎక్కువైతే కనుక ప్రాబ్లం అయిపోతుంది, తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనం దంచి పక్కన పెట్టుకున్నటువంటి వెల్లుల్లి కారాన్ని వేసేసి ఆ వేడి మీదే, ఆల్రెడీ అన్నీ వేడిగానే ఉన్నాయి, కడాయిలో ఉన్న పదార్థాలన్నీ వేడిగా ఉన్నాయి కాబట్టి ఆ వేడి మీదే కారం వేసేసి ఆ వెల్లుల్లి మొ కారాన్ని మొత్తాన్ని కూడా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు ఆ వేడిలోనే వేగనివ్వాలి. ఎందుకంటే స్టవ్ అనేది ఆన్లో ఉండి కారం వేస్తే కారం అనేది మాడిపోతే టేస్ట్ చేంజ్ అవుతుంది. అందుకోసం అని చెప్పేసి నేను స్టవ్ని ఆఫ్ చేసేసి కా ఆ వేడిలోనే కారం వేయమని చెప్పాను. ఈ విధంగా కారం మొత్తం రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ఇంతకుముందు ఒక బౌల్లో పక్కన పెట్టుకున్నటువంటి ఏవైతే మరమరాలు ఉన్నాయో, borugulu లేదా మరమరాలు, అవన్నీ కూడా అదే కడాయిలో వేసేసి ఒకసారి కారం మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి.
స్పైసెస్ అన్నీ బొరుగుల్లో కలిసేటట్లు బాగా కలపాలి. అలా కలిపితేనే మీకు టేస్ట్ అనేది తెలుస్తుంది. అంతే అండి, సింపుల్గా ఉండేటువంటి కరకరలాడే vellulli karam borugulu అయితే రెడీ అయిపోయినాయి. ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు స్నాక్స్ కావాలని ఏడ్చినప్పుడు ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆయిల్ ఆయిల్ ఎక్కువగా తినకూడదు అనుకునే వాళ్ళకు కూడా ఈ స్నాక్స్ అనేది చాలా బాగా నచ్చుతుంది. ఇవి చూసారా, కలర్ కూడా చేంజ్ అయిపోయి ఎల్లో కలర్లో వచ్చేసినాయి. ఇవన్నీ ఇవన్నీ స్పైసెస్ అన్నీ పెద్ద గెంట, నేను ఇక్కడ పెద్ద గెంట తీసుకున్నాను చూసారా. పెద్ద గెంట తీసేసుకొని మొత్తాన్ని కూడా కింద నుంచి పైకి స్పైసెస్ అన్నీ కలిసే విధంగా ఈ విధంగా కలిపి మనం వేరే బౌల్లోకి తీసుకోవడమే. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ కారం vellulli karam borugulu అయితే రెడీ అయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఈజీ వంటల కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని ఈజీ వంటలు ఈ ఛానల్లో.